ఒకన్ని కావాలనుకునే ముందు అమ్మాయిలు చాలా ఆలోచిస్తారు రాఘవ. వీడు కాదు వీడు కాదు అని పది మందిని రిజెక్ట్ చేసి ఒకడి దగ్గర ఆగుతారు. వాడిని కౌగులించుకుని కళ్ళు మూసుకోగానే మొత్తం ప్రపంచాన్ని షట్డౌన్ చేసేస్తారు. కానీ మీరలా కాదు, చూసిన మొదటమ్మాయి దగ్గరే ఆగిపోతారు. ప్రేమించకపోతే చచ్చిపోతామంటారు, చేతులు కోసుకుంటారు, కాళ్ళు పట్టుకుంటారు. అది ఒప్పుకునేదాకా ట్వంటీ ఫోర్ సెవెన్ టార్చర్ పెట్టేస్తారు. సరే అనగానే కౌగులించుకుని ఆ అమ్మాయి భుజం మించి మిగతా ప్రపంచం చూడ్డం స్టార్ట్ చేస్తారు.
ఎందుకంటే ప్రతి అబ్బాయి ప్రపంచాన్ని గెలుద్దామనే బయలుదేరతాడు నాలాగా. అతనికి దారిలో నీలాంటి ఒక అమ్మాయి కలుస్తుంది. ఇప్పుడు ఈ అమ్మాయిని మిస్ చేసుకుంటే మళ్ళీ దొరకదనే భయంతో ముందు ఇది, తర్వాతే మిగతావనుకుంటాడు. కానీ మీరేమో నన్ను గెలిచిన తర్వాత మళ్ళీ ప్రపంచం అంటాడేంటనుకుంటారు.